Hello friends, welcome back to our channel. ఈరోజైతే మీకు ఒక మంచి లడ్డు చూపించబోతున్నానండి. ఈ లడ్డును రోజుకొకటి తిన్నారంటే హెల్త్కు చాలా మంచిదండి. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన రెసిపీ తయారీ విధానం, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు బాదం పప్పు వేసేసుకుంటున్నాను, ఒక కప్పు జీడిపప్పు, ఇప్పుడు ఇంకో పెద్ద కప్పుతోటి పూల్ మకానా వేసేసుకుంటున్నాను. ఈ సీజన్లో పూల్ మకానా తింటే హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను కాబట్టి నెయ్యి వేయలేదు. మీకు నెయ్యి కావాలనుకుంటే నెయ్యి వేసుకుని వేంపుకోవచ్చండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ క్రిస్పీ అయ్యేంతవరకు వేంపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒకసారి వేగాయా లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసి చల్లగా కానివ్వాలండి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి పల్లీలు వేసేసుకుంటున్నాను ఒక కప్పు. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలు క్రిస్పీ అయ్యేంతవరకు వేంపుకోవాలండి. ఇప్పుడు చూడండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు నువ్వులు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని క్రిస్పీ అయ్యేంతవరకు వేంపుకోవాలండి. చిటపటగానే వేగేంతవరకు వేంపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం వేంపి పెట్టుకున్న పూల్ మకానా, బాదం, జీడిపప్పు ఉన్నాయి కదండి, అవి చల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇందాక మనం వేంపి పెట్టుకున్న పల్లీలో ఉన్న పొట్టు కూడా తీసేసుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మనం ఇందాక వేంపి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని వన్ స్పూన్ నువ్వులు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచి వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా బరక కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ తీసేసుకొని అందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. నేను పాకం ఏం పట్టనవసరం లేదండి, మిక్సీ కూడా పట్టనవసరం లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం వేసేసుకొని చేతితోటి అంతా కలిపేసుకోవాలి. చేతితోటి ఈ విధంగా రబ్ చేసుకుంటూ అంత బెల్లాన్ని పట్టించేసుకోవాలండి. ఈ పౌడర్కి బెల్లం ఉండలు లేకుండా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి అంతా కలిపేసుకోవాలి. పాకం పని లేకుండా మిక్సీతో అవసరం లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు ఇందులోకి నెయ్యి వేసుకొని కలుపుకోవాలనుకుంటే నెయ్యి కూడా వేసేసుకోవచ్చండి. నెయ్యి కూడా అవసరం లేదు, ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. కొద్ది కొద్దిగా మిశ్రమం తీసేసుకొని ఈ విధంగా లడ్డూలో చుట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనకు పదిహేను రోజుల వరకైనా చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి లడ్డూలు. చాలా హెల్దీ కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి లడ్డూలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి.
Thanks for watching.